నమస్తే అండి రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు జహీరాబాద్ సంగారెడ్డి జిల్లా అన్న పొలంలోకి వచ్చినాము. వీళ్ళు మన మందు కొట్టున్నారు, ధరణి కిసాన్ సేవా కేంద్రం నుంచి వచ్చినాము. మనము కాటన్ స్పెషల్ అని ఈరోజు ఇప్పుడు ఇస్తున్న తెలంగాణలో ఎక్కువ ఇస్తున్నాం దాన్ని. అది ఎట్లా పనిచేసింది, ఏంటి, రేట్ ఎంత పడ్డది, ఈ రేట్లో ఈ రిజల్ట్ ఎట్లుంది అనేది ఒకసారి అన్న రైతు మాటల్లో కనుక్కొని చూద్దాం. అన్న మీ పేరన్నా?
వీరేశం.
వీరేశం. మీరు ఎక్స్ ఎప్పటి నుంచి చేస్తారు వ్యవసాయం?
చేయబట్టి మళ్ళీ పది సంవత్సరాలు చేస్తాను.
పదిహేను సంవత్సరాల నుంచి. పత్తి గురించి అయితే తెలుసు కదా, పనిచేసిందా లేదా అని చెప్పగలుగుతారు మీరు రైతుకి.
తెలుసు, చెప్పగలుగుతాం.
ఇప్పుడు మన మందు కొట్టి దీనికి ఎన్ని రోజులైంది?
దీన్ని కొట్టి మళ్ళా వారం అయింది.
మీరు మామూలుగా అదే ఇప్పుడు వాళ్ళది కొట్టి ఇరవై ఆరో తారీఖు కొట్టినామన్నారు. మీరు తర్వాత ఎన్ని రోజుల తర్వాత కొట్టుంటారు
మళ్ళా పది రోజులు అయింది. పది రోజులు అయిందా?
అన్న?
పది రోజులు అయింటుంది సార్.
ఇది కొట్టి పది రోజులు అయింటుందా? పది రోజులు అయిందంటండి మందు కొట్టి. ఇప్పుడు ఈ పది రోజుల్లో ఇరవై తొమ్మిదో తారీఖు,
ఇరవై తొమ్మిది తారీఖు.
పది.
పదే పదే
ఇరవై తొమ్మిది అంటే పది రోజులు అయింది కరెక్ట్గా ఇవాళ కొట్టి. ఇప్పుడు ఈ పది రోజుల్లో నువ్వు ఇంతకు ముందు రకరకాల మందులు కూడా కొట్టుంటావు కదా, మనం ఆ మందులకి ఈ మందుకి మీరు ఏమన్నా తేడా గమనించారా?
కొట్టిన కొట్టిన ఇది ఆకు పచ్చగా వస్తుంది, మంచిగా ఉన్నది. దీనికి గుంపులుగా వస్తుంది మంచిగా, మంచిగా ఉంది. ఇప్పటికైతే మంచిగా ఫ్రెష్ అయిపోయింది ఆకైతే. ముడత గుడతలు ఏం లేదు,
ముడత గిడత ఏం లేదు, ఆకు కింద కానీ ఏం కనపడట్లేదు.
ఏం లేదు, ఏం లేదు. ఒక అది
ఈ రోజుకి పదో రోజు అండి, చూడండి ఒకసారి ఆకు.
దోమ గిమ్మ ఏం లేదండి, ఒక్క దోమ కనిపిస్తలేదు. అయితే దోమ లేదు, ఇగో దోమ ఒక్కడివి దోమ లేదు.
పది రోజుల నుంచి క్లియర్గా ఉంది ఇంకా తోట.
ఇట్లా వెళ్ళినా కూడా దోమ కనిపించట్లేదు అండి. ఇప్పుడు జీ దోమలు వెళ్తాయి కదా.